భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదవ వార్డు జవహర్ నగర్ కాలనీలో పట్టణ అధ్యక్షుడు కటకం జనార్దన్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన రమణన్న బస్తీబాట కార్యక్రమానికి భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే gandra venkata ramana reddy, Warangal జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి హాజరయ్యారు. ఈ సందర్భంగా వార్డులో పర్యటిస్తూ కాలనీలో ప్రజలను కలిసి వారిని పలకరించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత పదేళ్ల కేసీఆర్ పాలనలో భూపాలపల్లి ముఖ చిత్రాన్ని మార్చినట్లు తెలిపారు. భూపాలపల్లి చిన్న గ్రామాన్ని నగర పంచాయతీగా, మున్సిపాలిటీ నేడు జిల్లాగా తీర్చిదిద్దడంలో తమ కృషి ఎంతో ఉందన్నారు. భూపాలపల్లి పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి శంకుస్థాపన చేసి పనులు మొదలు పెడితే ఆ పనులను ఆపివేసి కమిషన్ల కోసం ఆ నిధులను ప్రస్తుత ఎమ్మెల్యే సొంత గ్రామానికి రోడ్లు వేసుకున్నాడని ఆరోపించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా వారికి మద్దతిచ్చి గెలిపించాలని కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలన్నారు.
ఎట్లా జరుగుతుంది? రెండు సంవత్సరాల నుంచి మీరు అనుకున్నటువంటి మార్పు వచ్చిందా? వచ్చిందా మార్పు? మార్పు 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 అన్నారు కదా, వచ్చిందా మార్పు? మార్పు రాలేదు కదా. మనందరినీ కూడా అధోగతి పాలు పట్టించి రాష్ట్రాన్ని మరి మరి మళ్ళా వెనుకకు తిరలేసినట్టు సినిమాలలో చూపిస్తారు చూడండి, ఇట్లా తిప్పినట్టుగా అట్లా తిప్పినట్టుగా అయిపోయింది. అయిపోయిందా కాలేదా? మనమందరం కూడా భ్రమపడ్డాం. ఏంది, కేసీఆర్ గారు రెండు సంవత్సరాలు పరిపాలించిండ్రు, మంచిగా చేసిండ్రు. రైతు బంధు అనే కార్యక్రమం పెట్టి రైతులకు పెట్టుబడి సహాయంగా నగదు డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి మరి ఈ మరి దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేసీఆర్ గారు అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి దాంతో పాటుగా ఎవరన్నా పెళ్లి చేస్తే మరి కళ్యాణ లక్ష్మి ద్వారా లక్ష్మికి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చిన ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉన్నాయా? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవాళ వీళ్ళున్నట్టు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఏ విధంగా అయితే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాందో మీ అందరూ చూస్తూ ఉన్నారు. ఇవాళ ఏమి గాలికి వదిలేసిండ్రు. ఇవాళ మున్సిపాలిటీ మన టెన్యూర్ అయిపోయి దాదాపుగా సంవత్సరం అవుతుంది. సర్పంచ్ పదవీ కాలం పూర్తయి రెండు సంవత్సరాలు. ఇవాళ ఎందుకు గాలికి వదిలేసిండ్రు? ఇవాళ ప్రజల మీద, రాష్ట్రం మీద, మున్సిపాలిటీల మీద, మండలాల మీద సోయి కనుక వీళ్ళకుంటే ఎప్పుడైతే టెన్యూర్ అయిపోతుందో అప్పుడు ఎలక్షన్లు పెట్టి మరి ఏమి సౌకర్యాలు కావాలి, మౌలిక సదుపాయాలు. ఇవాళ మున్సిపాలిటీ ఎన్నికలు పెట్టకపోతే ఏం జరుగుతుంది? ఇవాళ మోరీల పరిస్థితి ఏంది, రోడ్ల పరిస్థితి ఏంది? ఇవాళ మరి మలేరియా వచ్చి, ఇవాళ జ్వరాలు వచ్చి, ఇవాళ అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. ఇవాళ వాళ్ళకి ఏమైనా తెలుస్తా ఉన్నదా? ఏమి తెలవట్లేదు. ఇవాళ హైదరాబాద్లో కూర్చొని ఇవాళ వాళ్లకు వాళ్ళే మంత్రుల మీద ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మీద ఎమ్మెల్యేలు, వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటాను, ఇంకెవరో అవసరం లేదు. ఒక ముఖ్యమంత్రిగా మరి ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు చాలా బాధ్యతాయుతంగా, చాలా గౌరవంగా, పది మందికి ఆదర్శంగా ఉండేటువంటి మాటలు మాట్లాడాలి. కానీ ఈ చిల్లరాయన వచ్చుడు మన రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం. ఎందుకంటే ఏం మాట్లాడుతూ ఉన్నాడో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. నిండు అసెంబ్లీలో ఒకసారి తెలంగాణ పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని మరి సుభిక్షంగా పరిపాలించినటువంటి పెద్ద నాయకుడిని పట్టుకొని రాళ్ళు బట్టి కొట్టి రువ్వాలి అనే మనిషి ఏమన్నా మనిషేనా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. నిన్న మొన్న ఏం పెడతా అండి, ఏం మాట్లాడుతూ ఉన్నాడు అక్కడ ఖమ్మం సభలో? పాతిలో ఇంది వంద, అగో మంచిగా చెప్తాడు, వంద గజాల లోతు తీసి పూడ్చి పెట్టాలట. ఏం మాటలమ్మా ఇవన్నీ? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా? చిన్న పిల్లగాండ్లకు కూడా రేవంత్ రెడ్డి మాట్లాడతాడంటే టీవీ బంద్ చేస్తాను, ఛీ వీడి మాటలు పోడుగాని అంటున్నారు. అంటే గంత దిగజారుడు మాటలు మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి రావడం, ముఖ్యమంత్రి ఇవాళ పెద్ద సార్ ఎట్లుంటే కింద చిన్న సార్ చిన్న కిందోళ్ళు అట్లనే ఉంటారు. ఇవాళ పైన పెద్ద సార్ అట్లున్నాడు కాబట్టి ఇక మన నియోజకవర్గానికి పట్టిన దరిద్రం అయితే ఏ నియోజకవర్గంలో లేదు. ఇక ఎక్కడ పోయినా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారంటే రమణారెడ్డి సార్ ఉన్నప్పుడు తెచ్చినటువంటి మరి నిధులకు శంకుస్థాపన మనం వేసినాం ఆల్రెడీ, మళ్ళా శంకుస్థాపనలు పెట్టి మళ్ళీ వాటికి ఆయన బొమ్మలు పెట్టి మళ్ళా శంకుస్థాపనలట. ఇవాళ శంకుస్థాపనల మీద బొమ్మలు పెట్టుకునే ఆనవాయితీ ఎక్కడన్నా చూసినామా? మరి ముప్పై ఏళ్ళ రాజకీయాలలో జీవితంలో ఉన్నాం కానీ ఎక్కడ కూడా మాకు తెలియదు, ఈ ఆలోచనే లేదు అసలు. మరి ఇవాళ కొత్తగా వింటా ఉన్నాం కాబట్టి దయచేసి ఇవాళ శంకుస్థాపనల మీద బొమ్మలు పెట్టుకోవడం మీద ఉండే దృష్టి కంటే భూపాలపల్లిలో మరి నేను ఇవాళ చచ్చిపోతా అని ఒకసారి, మరి ఇంకేమో అవుతుందని ఒకసారి, ఇంకేమో అవుతుందని ఒకసారి మభ్యపెట్టి మాటలు చెప్తే పాపం నమ్మింది. ఇవాళ రాష్ట్రంలో నాలుగు వేల పింఛను ఇస్తాం, ఇవాళ తులం బంగారం ఇస్తే మొత్తం రాష్ట్రం అంతా ఎట్లా నమ్మిందో, ఇవాళ మన నియోజకవర్గంలో కూడా అయ్యో పాపం, అయ్యో పాపం. ఇవాళ పాపం ఎక్కడ పోయిందమ్మా? ఇవాళ పాపం అని వేసినటువంటి వ్యక్తి ఏం చేయాలమ్మా? ఇవాళ పరి మరి మొత్తం పానశారం పండుకొని అక్కడి నుంచి నిధులు తెచ్చి, మనం తెచ్చిన నిధులు ముట్టుకోవద్దు, ఏ వాళ్ళు తెచ్చిన నిధులు మాకెందుకు, నేను తెస్తా కొత్త నిధులు అని తెచ్చి ఇవాళ పనులు చేయించి చూపించాలి. అట్లా చూపిస్తే నాయకత్వ లక్షణాలు అవి. ఇవాళ ఏమి చేయకుండా తెచ్చిన వాటిని వేసుకోవడం, తెచ్చిన వాటిని చూపించడం అనేది ఇది సరి అయిన పద్ధతి కాదు అని మీ అందరికీ కూడా తెలియేటట్టుగా చెప్తా ఉన్నా.
పదేళ్లలో ఏ రకమైనటువంటి మార్పును మనం చూసినామో ఈరోజు అనుభవిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం రాకుండా ఉన్నప్పుడు సమైక్య రాష్ట్రంలో మన బతుకులు ఎట్లున్నాయో మనం చూసినాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత కరెంటు కష్టాలు పరిష్కారం అయినాయా లేదా ఈరోజు మా ఆడబిడ్డలు ఆలోచన చేయాలి. మంచినీళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది పడ్డాం మనం. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు నీళ్లకు సమస్య ఉన్నది, ట్యాంకర్ల ద్వారా పంపించేది, కొత్త బోర్లు వస్తేనే నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు కేసీఆర్ గారి ఆలోచనతోటి ఇరవై నాలుగు గంటల కరెంటు సమస్యతో పాటు మన ప్రతి ఇంటికి స్వచ్ఛమైన గోదావరి నీళ్లు ప్రతి ఇంటికి ఇచ్చిన వాళ్ళ మీరు ఒకసారి ఆలోచన చేయండి.
ఈరోజు నీళ్ళ సమస్య పోయింది, కరెంటు కష్టాలు పోయినాయి. ఇక్కడ ఉండేటువంటి భూములలో ప్రభుత్వం ఈరోజు సర్ప్లస్ ల్యాండ్ ఉండే, దీనిలో ఒక ఇల్లు కట్టుకున్నారు. దీనికి ఎలాంటి ఆధారం లేకపోతే ఆనాడు నేను మొదటిసారి శాసనసభ్యుడైనప్పుడే మీ అందరికి కూడా ప్రభుత్వం ద్వారా అధికారికంగా పట్టాలు ఇవ్వడం జరిగింది ఈ ప్రాంతంలో. అదేవిధంగా ఈరోజు మార్పు ఏ రకమైనటువంటి మార్పును చూసినాం మనం. భూపాలపల్లి చిన్న గ్రామ పంచాయతీ, చిన్న గ్రామ పంచాయతీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశం యొక్క ముఖ చిత్రంలో భూపాలపల్లి ఒక జిల్లా అనే స్థాయికి తీసుకొచ్చినాం. ఈరోజు కేసీఆర్ గారి ఆలోచనతో కాదా, ఇటుపక్క ఎస్పీ ఆఫీస్ వచ్చినా, అటుపక్క కలెక్టర్ ఆఫీస్ వచ్చినా, ఇటుపక్క మన దవాఖాన వచ్చినా, ఈరోజు యొక్క సమగ్ర అభివృద్ధి భూపాలపల్లి ఒక మారుమూల గ్రామ పంచాయతీ ఈరోజు జిల్లా స్థాయికి ఎదిగింది. జిల్లా స్థాయికి రావడం వల్ల ఈరోజు మనకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, గతంలో కలెక్టర్ని కలవాలంటే వరంగల్కి పోతే పొద్దుగాల పోతే సాయంత్రం అయ్యేది, కలవాలి కలిస్తే కలిసేది, తెల్లారి గెలిచేది. ఇక్కడ ఎవరైనా ఏదైనా తప్పుతోటి ఒక సివిల్ కేసో లేకపోతే ఏదైనా కేసు ఉంటే కోర్టుకు పోతే పొద్దుగాల నాలుగు గంటలకు బస్సు ఎక్కి పోయి మరి ఉదయం తొమ్మిది పది గంటలకు కోర్టులు ఉండాలి. కానీ అలాంటి కోర్టును ఈరోజు భూపాలపల్లికి తీసుకొచ్చిన చరిత్ర ఈరోజు కేసీఆర్ గారిది కాదా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ రకంగా మనం అనేక కార్యక్రమాలు చేసినాం. ఐదేళ్లలో పదేళ్లలో భూపాలపల్లి యొక్క ముఖ చిత్రాన్ని మార్చినాం, ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చేటువంటి ప్రయత్నం చేసినాం. వీటన్నిటితో పాటుగా ఈరోజు మరి ప్రజలు ఎవరు కూడా అడగకుండానే కేసీఆర్ గారి దగ్గర పోయి ఎవరైనా అడిగినామా అమ్మ మనం, అయ్యా నా బిడ్డ పెళ్లి చేస్తానా, జర పైసలు ఇస్తావా, కళ్యాణ లక్ష్మి ఇస్తావా అడిగినామా? అడగకుండానే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినటువంటి పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో. అదేవిధంగా రెండు వందల పెన్షన్ అంటే అబ్బో అబ్బో అన్నారు. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసి ప్రతి ఇంటికి భర్త చనిపోయిన వితంతువులు, భర్తలు చనిపోయిన భర్తలు వదిలేసినటువంటి ఒంటరి మహిళలు, ఈ రకంగా అందరికీ రెండు వేల పెన్షన్ ఇచ్చింది. ఇవన్నీ ఇస్తే ఈ రోజునటువంటి ఈనాటి ముఖ్యమంత్రి ఏమన్నాడు? అవ్వ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అవుతుంది అన్నాడు. అయినాయా? నాలుగు వేలు అయినాయా? కొత్త పెన్షన్లు వచ్చినాయా? ఈ రెండేళ్లలో భర్తలు చనిపోయిన వితంతులకు కొత్త పెన్షన్ వచ్చిందా? రాలే. మరి అదేవిధంగా అంగవైకల్యం కలిగిన వాళ్ళకు పెన్షన్లు రాలే. ఈరోజు ఏమి కూడా జరగలే. ముఖ్యంగా మీ అందరికీ ఆశ కల్పించిండు, అక్క చెల్లెలు అందరూ కూడా నన్ను నమ్మండి, మీ అందరికి కూడా గృహలక్ష్మి కింద ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఇస్తాని మిమ్మల్ని అందరూ ఆశ పెడితే మీరు అందరు కూడా ఓటు ఏ చెప్పిండా లేదమ్మా? ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండా లేదా? సప్పుడు చేతలు చెప్పిండా చెప్పలేదా? చెప్పిండా? మరి ఇచ్చిండా ఈరోజు ఇరవై ఐదు వందలు? మరి ఇరవై ఐదు వందలు ఇయ్యనోడు ఎట్లొస్తాడు? ఏం ముఖం పెట్టుకొని వస్తాడు ఈ ప్రాంతానికి వచ్చి ఓట్లు అడిగే హక్కున్నదా?
అడిగితే మీరు అడగాలి, ఈ ప్రభుత్వం ఇప్పటికే మీకు అరవై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డది గృహలక్ష్మి కింద. అరవై ఐదు వేలు ఇచ్చినాక ఓట్లు అడగాలి. అరవై ఐదు వేలు ఇచ్చినాక మీరు రావద్దు బిడ్డ. అయ్యా మీరు ఏం ముఖం పెట్టుకొని వస్తాను, ఏమని చెప్పిండు మీ రేవంత్ రెడ్డి? ఓటేయండి, ఇట్లెక్కంగానే మీకు ఇరవై ఐదు వందలు పడతాయి. ఆడబిడ్డలందరూ ఆశపడ్డారు, ఇరవై ఐదు వందలు వస్తే చిట్టి కట్టుకుంటాను ఒక్క అనుకున్నది, పిల్లగాని చదువుకు అక్కడికి వస్తారు ఇంకొక అక్క అనుకున్నది, ఇంకా దేనికో అక్కడికి వస్తే చిట్టి వేసుకుంటే పిల్ల పిల్లకి అక్కతాను. ఇరవై ఐదు వందలు రాలే, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కాలే. ఈరోజు గృహ మీ అందరికీ గ్యాస్ గ్యాస్ ఏమన్నాడు, ఐదు వందలకే సిలిండర్, ఇంటికి ఫ్రీగా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. ఇచ్చిన సిలిండర్లు ఇట్లా అన్నాడు, సిలిండర్ కొనుక్కోలే నీ అకౌంట్లో డబ్బులు ఎత్తాడు. అన్ని ఓ లెక్కల గ్యాస్ మాటలు చెప్పిండు. ఈరోజు గ్యాస్ మాటలు చెప్పి ఈరోజు మళ్ళా మన ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మీరు అందరూ ఆలోచన, ఈరోజు భూపాలపల్లిని సమగ్రమైనటువంటి అభివృద్ధి చేయాలని ఈరోజు ఏ రకంగా భూపాలపల్లి మెడికల్ కాలేజీ నేను ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు చెప్పిన, ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నా, నేను గెలిస్తే మెడికల్ కాలేజీ వస్తుందని. అందరూ అన్నారు, అరే ఈ మెడికల్ కాలేజీకి భూపాలపల్లికి వస్తుందే ఏదో లెక్కల ముచ్చట చెప్తున్నానని. నేను చెప్పిన మాట ప్రకారం మెడికల్ కాలేజీని భూపాలపల్లికి తీసుకొచ్చిన. ఈరోజు వైద్య విద్యలు చదువుకునే పిల్లలు ఎక్కడో మధ్యప్రదేశ్ నుంచి, ఎక్కడో బీహార్ నుంచి ఇక్కడికి వచ్చి నాన్ లోకల్ చదువుకుంటా ఉన్నారు. నేను మెడికల్ కాలేజ్ పిల్లలు వైకుంఠ ఏకాదశి నాడు గుళ్ళె దర్శనానికి ఆడ సేవా కార్యక్రమంలో నేను అందరికీ ప్రసాదం పెట్టుడు, లేకపోతే నాకు చేసిన సాయం నేను చేస్తుంటే అందరూ వచ్చి నేను మెడికల్ కాలేజ్ చదువుతున్నాం, మాది కరీంనగర్, మాది వరంగల్, మాది ఆదిలాబాదు, మాది ఇక్కడ అక్కడ అని చెప్తున్నా నాకు సంతోషం కలిగింది. భూపాలపల్లిలో ఒక మెడికల్ కాలేజీ రావడం అనేది భూపాలపల్లి ప్రజల యొక్క అదృష్టంగా మనం భావించాలి తప్ప, మనం గిన్ని చేస్తే మన ముఖ్యమంత్రి ఏమంటుండో విన్నారా మీరంతా? మొన్న మన మేడారం జాతరకు వచ్చిండు, వినాలే ఇదంతా. భూపాలపల్లి జిల్లాట అశాస్త్రీయంగా చేసిందట, గిన్ని జిల్లాలు ఎక్కర్లేదంటున్నాడు. దానికే మొన్న రాష్ట్ర క్యాబినెట్ అక్కడ మేడారంలో సమావేశం పెట్టి జిల్లాల యొక్క కుదింపుకు, జిల్లాల యొక్క సంఖ్యను తగ్గించడానికి ఒక రిటైర్డ్ జడ్జిని వేస్తున్నా. ఆ జడ్జి చెప్పిన మాట ఇదంతా జడ్జి బిడ్జి అంతా ఉల్లెక్కల ముచ్చట్లు. రేవంత్ రెడ్డి మనసులో ఏది ఉన్నదో గది అవుతుంది. భూపాలపల్లి జిల్లా తీసే కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి కర్రు కాల్చాలి, వాత పెట్టాలి ఓట్ల రూపకంలో అని చెప్తా ఉన్నా. భూపాలపల్లి జిల్లా లేకుండా పోతే అంటే కలెక్టర్ ఉండడు, ఎస్పీ ఉండడు, ఈరోజు రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉండదు, కోర్టు ఉండదు, ఇక్కడ ఏ ఆఫీసులు ఉండయి. మళ్ళీ మనం వెనుక వెనుకటి చిప్ప ఎనుగులే అన్నట్టు మళ్ళీ మన అందరం కూడా ఎక్కడికో వలస పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎంఐ ఎమ్మెల్యే చెప్తుండు సన్నాయి నొక్కులు చెప్తుండే అట్లా పోదు ఇట్లా పోదని. నీ రేవంత్ రెడ్డితో చెప్పిరా భయ్, నీ రెవెన్యూ మంత్రితో చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పియండి, ఈరోజు మీరేమో కమిషన్లు ఇస్తారు, దాని మీద ఎంక్వైరీలు చేస్తారు, జిల్లాల యొక్క సంఖ్య తగ్గిస్తామని చెప్తారు, అశాస్త్రీయంగా తగ్గినాయని చెప్తారు. bhupalpally ఒక కాన్స్టిట్యున్సీ మీదనే పదకొండు మండలాలకు జిల్లా అవసరమా అని మీ ముఖ్యమంత్రి మాట్లాడతాడు. మీ ముఖ్యమంత్రి మాట్లాడిన దానికి మీరు సమాధానం చెప్పే స్థితిలో లేరు. ఎందుకంటే మీ ముఖ్యమంత్రితో మాట్లాడాలంటే మీకు లాగులు తడతాయి. ఎందుకు ఆయన మాకే తొండలు దొరకొడతా అంటా ఉండు. అంటలేడామా? ఏమంటాడు? తొండలు దొరకొడతా, తొండలు దొరకొడతా. ఇదేందో తొండలు ఏందో సొర్రగొట్టుడు ఏందో నాకేం అర్థమైతలేదు. గుడ్లు వీక్తా, గోళీలు ఆడతా, పేగులు తీస్తా, మెడకేస్తా అంటాడా లేదా? తొక్కుదా వాడిని తొక్కుతా అంటాడు. ఏంది ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా అమ్మ? తొక్కుకుంటా పోతా, వాడిని తొక్కుతా, వీని తొక్కుతా. ఎవరిని తొక్కుతావు? ప్రజలు ఓట్లేసినందుకు మమ్మల్ని తొక్కుతాను. కొడుకా నీకు మేము అధికారం ఇచ్చింది మంచి పరిపాలన చేయమని, ఎన్నికల హామీలు అమలు చేయమని మీకు అవకాశం ఇస్తే ఈ భాష నువ్వు మాట్లాడేది. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లయిందమ్మా? కేసీఆర్ కొట్లాడితేనే తెలంగాణ రాష్ట్రానికి ఈయన ముఖ్యమంత్రి అయింది కదా. ఆయన నిన్న ఖమ్మం పోతాడు, ఆయన ఏమంటాడు? కేసీఆర్ ఏమో తెలుగుదేశం పార్టీ లేకుండా చేసిండు, మీరందరూ కలిసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లేకుండా గద్దెలు కూల్చుండి బొంద దేశాల్లో పెట్టుండి. ఇవి అమ్మ మాట్లాడే భాషలు. నీ మేము ఇప్పటికి రెండు సంవత్సరాలు దాటి రెండున్నర ఏళ్ళకి వస్తుంది. నీకు రెండున్నర ఏళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. నువ్వు ఈరోజు ఇచ్చిన హామీలు అమలు చేయమంటే చాతగాని నిస్సాయ స్థితిలో ఉండి చాతగాని దద్దమ్మవై ఈరోజు గిలోంటి మాటలు మాట. ఈరోజు నిజంగా నీకు దమ్ముంటే మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చి ఏష్ నేను శబాష్ నా పరిపాలన అని చెప్తారు. అంటారా లేదమ్మా? మంచి చేస్తే మంచివాడిని మంచి అంటారు, మాట తప్పిన వాళ్ళు ఏమంటారు? మాట తప్పినోడిని దోకాబాజిగాడు అంటారు. మన ముఖ్యమంత్రి దోకాబాజిగాడా కాదా? దోకా అంటారు, దొంగ దొంగ అంటారట. ఇక నేను ఇంకా ఇంకా మర్యాదగా చెప్తున్నా. మరి మాట తప్పినోడు దోకాబాజీ మాటలు. అయ్యా ఇక్కడ ఉన్నోళ్ళు ఎన్ని ముచ్చట్లు ఏం మాటలు. ఈరోజు నేను ఐదు వందల ఇల్లు ఐదు వందలు వెయ్యి ఇల్లు ఈరోజు కట్టినాం. పేదవాళ్ళకి ఇచ్చే ప్రయత్నం ఐదు వందలు ఇచ్చినాం. ఐదు వందలు ఇచ్చే ప్రయత్నంలో అందరినీ కూడా పేదరికమే కొలమానంగా ఎవరి కిరాయి ఇంటుండ్రు, ఎవరి పేదరికం చూసి ఇళ్ళ లిస్టు ఫైనల్ చేసి కింద వాళ్ళు మీదెవరు, కాళ్ళు లేని వాళ్ళు ముసలోళ్ళు అయితే కింద, జర కాలు చేతులు ఉంటే మీద, ఇంకా కొంచెం ఉంటే మీద, ఇట్లా డ్రా సిస్టంలో మేము ఇళ్ళన్నీ కూడా సెలెక్ట్ చేసి పారదర్శక పారదర్శకంగా ఎలాంటి అవినీతి లేకుండా. ఇంతకుముందే మా రాజు చెప్పిండు, నేను ఎవరి దగ్గరైనా రూ రూపాయి తీసుకుంటే ముక్కు నేలకు రాస్తాను ఛాలెంజ్ ఇచ్చిండు. మరి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు చెప్తారా? మనం ఇచ్చిన ఇళ్లకు ఈయన ఎమ్మెల్యే గారు పప్పు పుట్నాలు వంచినాడు, వంచిండు. అలా తీసుకోవాలరా భయ్, దొరికిందా సార్లు దోసుకోవాలి మీరు అందరు కూడా రెండు లక్షలకి ఇల్లు, రెండు లక్షల యాభై వేలకి ఇల్లు అవి తీసుకోవాలి, రేపు ఎలక్షన్లో పెట్టాలట, అవి తీసుకొచ్చి ఈడ పెడతారట. అంటే గసొంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వంలో కొత్తగా ఏమి జరగలే, పెన్షన్లు పెరగలే. మీకు తులం బంగారం వచ్చిందా అమ్మా? కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తే తులం బంగారం అన్నాడు, వచ్చిందా? తులం బంగారం రాలే. ఏమంటుంది అబ్బాయి? బంగారం ధర పెరిగింది. అన్నీ అట్టి ముచ్చట్లు. బంగారం ధర పెరిగితే మరి నీకు మనసుంటే మార్గం ఉంటుంది. బంగారం ధర నిన్న పెరిగింది, మరి నువ్వు అయిన కొత్తలో ఏమైంది అంటే ఏమీ లేదు. ఎన్ని మాట్లాడితే అన్ని మాట్లాడి ఎలక్షన్లో గెలిచేటువంటి ప్రయత్నం చేసిళ్ళు. మరి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేయాలి. భూపాలపల్లి జిల్లా ఉండాలా వద్దా? ఉండాలంటే ఎవరకు? బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే రేవంత్ రెడ్డి దిమ్మ తిరగాలి, సింహ కొడుకు చక్కగా కావాలి. జిల్లా ఉండాలంటే ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గెలవాలి. అదేవిధంగా ఈరోజు కారు గుర్తుకు ఓటేయాలి. నేను చెప్పేటి అన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. మళ్ళీ ఇంటికి పోయినాక రేపు ఎలక్షన్లో ఇంకా పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఉంటాయి సమయం. మీరు అందరూ కూడా అక్కలు అందరూ కూర్చొని చర్చ పెట్టాలి. నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందా వాస్తవం ఉందా మీరు చర్చ పెట్టాలి. ఎందుకంటే ఈరోజు మొన్ననే మన ఎమ్మెల్యే ఒక మొన్ననే ఒక గిట్లనే సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తాడు. అవి ఇస్తానట ఎవరో వేరే పార్టీ వాళ్ళకి వచ్చిందట. అరే చూసుకోరా, మన పార్టీ వాడా మంది పార్టీ వాడా? నేను అన్నానా అమ్మ ఎప్పుడన్నా గట్లా ఎవరు వచ్చినా ఎవరు ఆపత్తోటి వచ్చినా వాళ్ళకు కళ్యాణ లక్ష్మి అయినా సీఎంఆర్ఎఫ్ అయినా ఎల్ఓసి అయినా ఏదైనా అవకాశం ఉంటే మీది ఏ పార్టీ, నువ్వు మా పార్టీ అని అడగలే. ఎవరికైనా సాయం చేసినా మన ఎమ్మెల్యే ఏమంటాడు, అరే మన పార్టీ అని కానీ ఎట్లొస్తుంది బై చెక్కు అని ఈరోజు బహిరంగంగా వేదిక మీద చెప్తా ఉన్నాడు. అంటే ఈ రకంగా వీళ్ళ పరిపాలన అంతా కూడా ఈరోజు దొరికిందే సాలరా దోసుకొని తినాలనే పద్ధతిలో ఈరోజు వ్యవస్థ జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు మా మిత్రుడు ఇంతకుముందు మాట్లాడి చాలా విషయాలు చెప్పిండు. ఐదేళ్లలో ఏమేం చేసినామో ఆ రోజు మేము కరోనా లాంటి వ్యాధి వచ్చినప్పుడు కూడా పారిపోలే, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పారిపోయి ఎక్కడో బతకలే. మీరు ఓట్లేస్తే మీ మధ్యలోనే బతికినాం. కరోనా లాంటి వ్యాధి వచ్చినప్పుడు మనోధైర్యం ఇచ్చినాం. కరోనా లాంటి వ్యాధి రోగం వచ్చిన వాళ్ళను ఆ రోజు హాస్పిటల్ ప్రారంభం కాకపోయినా హాస్పిటల్లో పెట్టి వైద్య సేవలు అందించినాం. ఒక వ్యక్తి చనిపోతే కుటుంబ సభ్యులు కూడా వచ్చి దాన సంస్కారాలు చేయడానికి కూడా ముందు రాకపోతే ముందు పడి నా మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్ అందరూ కూడా ముందు పడి ఆయన యొక్క దహన సంస్కారాలు పూర్తి చేసినాం. అంటే ఆ రకంగా మానవత్వంతో వ్యవహరించడం తప్ప వేరే ఉద్దేశంతో కాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ యొక్క భూపాలపల్లి యొక్క పట్టణ యొక్క సమగ్ర అభివృద్ధి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. మంచినీటి సమస్య పోయింది. ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రం అయ్యింది. దానివల్ల ఒక కలెక్టర్, ఒక ఎస్పీ ఈరోజు కార్యాలయాలతో ఉండి పనిచేస్తూ ఉన్నారు. ఈ అభివృద్ధి మరింత ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా ముందుకు పోవాలి. ఇక ఈరోజు ఈ ప్రభుత్వానికి ఒకటే, ఎవరిని పడితే వాడిని కేసులు పెడతాం, వాడిని జైల్లో పెడతాం, వీడిని భయపెడతాం అని ఈరోజు పోలీసులను నమ్ముకొని రాజ్యం వెళ్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉండే మా బీ యువజన నాయకులను కూడా భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. పోలీసులను నమ్ముకున్నాడు ఎవడు బాగుపడలే, పోలీసులను నమ్ముకున్న వాళ్ళు బాగుపడలే, ప్రజలను నమ్ముకున్న వాళ్ళే, ప్రజలను ఆదరించిన వాళ్ళే తప్పకుండా ఉంటారు.
ఈరోజు ఆ కనీస సిద్ధాంతాన్ని మర్చిపోయిళ్ళు. ఈరోజు పోలీస్ అధికారులకు ఏం పనండి? ఈరోజు కొంతమంది పోలీస్ అధికారులు అయితే కాంగ్రెస్ పార్టీ కండు వేసుకున్నట్టే పనిచేస్తారు. ఎమ్మెల్యే ఏది చెప్తే కది ఎమ్మెల్యే చెప్పినట్టే నడుస్తుందట. నేను మేము కూడా లిస్ట్ రాస్తున్నాం. అలాంటి అధికారుల పేర్లు నమోదవుతున్నాయి. రెండు సంవత్సరాల నర తర్వాత వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వమే. అప్పుడు వీళ్ళ యొక్క లెక్క వీళ్ళ పత్రం చూడడం జరుగుతుందని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క రెండు వార్డులు, గతంలో ఉండేటువంటి నూనెరాజు వార్డు, ఈ రెండు కూడా కలయికతోటి ఉంటాయి. హరీష్ రెడ్డిగా ప్రాతినిధ్యం రెండు వార్డులు కూడా ఈరోజు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి అది కూడా మహిళలకు కేటాయింపు చేయడం జరిగింది. కాబట్టి మీలో ఒకరు ఎవరినో ఒకరిని మీలాంటి నుంచి ఒకరిని మేము పెట్టడం జరుగుతుంది. మేము ఎవరినో పైనుంచి పెట్టేది ఉండదు. ఇక్కడ సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ విధానమే. మీరు సెలెక్ట్ చేయాలి, మీరే ఎలెక్ట్ చేయాలి. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి మహిళా అభ్యర్థిని మరి మీ ముందుకు వస్తారు, వారిని గెలిపియండి. ఐదు సంవత్సరాలు మళ్ళీ సేవకుడుగా సేవ చేసే కార్యక్రమాన్ని చేపేయమని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా విషయాలు చెప్పిళ్ళు. చీరలు ఎట్లొచ్చినాయి కేసీఆర్ అన్నప్పుడు, పండుగ పండుగకు చీరలు వచ్చినాయి. వీళ్ళు వచ్చినాక ఏమొస్తున్నాయి, ఓట్ల కోట్లకు కూడా అవి ఇచ్చే తెలివి కూడా చక్కగా లేదు. ఆ చీరలు కూడా చక్కగా ఇచ్చే తెలివి లేదు. ఇంతకుముందు మా సోదరి అని చెప్పింది, మనమేమో ప్రతి మహిళకు ప్రతి పండుగకి ఇస్తే ఈ మొగోడు చెప్తాడు ఇక్కడే అన్నీ కూడా కేసీఆర్ ఎక్కడి నుంచో తెచ్చిచ్చిండు, నేను ఇక్కడనే నేర్పించ, నువ్వు ఇక్కడ నేర్పించినా రెండున్నర ఏళ్ళు పడతా అదనవై నీకు చీరలు ఇవ్వడానికి, రెండున్నర ఏళ్ళు అయింది చీరలు వేయాలి ఏమో ఇక వస్తానే పోతానే అంత అన్ని లెక్కల ముచ్చట్లు. చీరలు ఇయ్యలేను, చీర ఇయ్యలేనోడు చీరకి ఎంతమ్మా నాలుగు వందలు అవుతుంది కావచ్చు, అంత రాష్ట్రం అంతా కొడితే రెండు వందల కోట్లు, గా రెండు వందల కోట్లు ఇయ్యలేనోడు. అదేవిధంగా ముస్లిం సోదరులకు మనం అందరం కూడా అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చినాం, క్రిస్టియన్స్ ఉంటే క్రిస్మస్ తోఫా ఇచ్చినాం, దసరా పండుగ వస్తే చీరలు ఇచ్చినాం. ఈ రకంగా గౌరవించుకునే సాంప్రదాయం మనది. ఈరోజు ఇంతకుముందే మిత్రులు చెప్పింది, కనీసం దసరా పండుగ సద్దుల పండుగకు ఈ మున్సిపాలిటీలో మరి ఏ రకమైనటువంటి ఓ మైకు సెట్ పెట్టలేని వాళ్ళు, కనీసం మాడబిడ్డలు ఆట ఆడుకుంటే కూడా చూడలేనటువంటి వాళ్ళు ఈరోజు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయి, నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా, నేను ఏమైనా అవాస్తవాలు మాట్లాడినా లేదా మీరు ఆలోచన చేసి, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అవాస్తవాలు మాట్లాడను, చెయ్యంది మేము చేసింది మాత్రమే చెప్తున్నాం, కొత్తగా చేసింది ఇప్పుడున్న ప్రభుత్వం ఏమి చేయలే. రెండున్నరేళ్లలో ఈ భూపాలపల్లి పట్టణానికి మన ఈరోజు ఉండే శాసనసభ్యుడు కొత్త ఒక్క రూపాయి తేలే, తేకపోతే తేకపాయే, కానీ ఇక్కడున్న నిధులను మాత్రమే గణపురాన్ని పట్టుకపోయాడు. అంబేద్కర్ సెంటర్ అక్కడ రోడ్డు విస్తరణ సెంటర్ లైటింగ్ కావాలని ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రోజు సిఎస్ఆర్ ద్వారా మరి మిగతా నిధులు తెచ్చిపెడితే ఆయన దొరగారు ఊరికి పట్టుకపోయాడు, ఆయన పుట్టిన ఊరికట ఇక్కడ పైసలు పట్టుకపోయాడు. ఇక్కడ పైసలు తీసుకుపోయి దొరవారు ఆయన గణపురం చెరువు మీద సీసీ రోడ్లు వేసిండు. మరి ఏందయ్యా బాబు అంటే రెండున్నరేళ్ళ నుంచి ఆ పనులన్నీ కూడా అసంతృప్తిగా అట్లనే ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు నైతికంగా ఈరోజు అధికార కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే నైతిక హక్కును ఎన్నికల హామీలు అమలు చేయనప్పుడే కోల్పోయింది. కాబట్టి ఓట్ల రూపంలో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని మన మన మా సోదరి మనందరికీ కూడా తెలియజేస్తూ, మరి తప్పకుండా రేపు ఎవరిని పార్టీ అభ్యర్థులుగా ఎంపిక చేసినా గెలిపించే బాధ్యత మా అక్క చెల్లెళ్ళది, అన్న తమ్ములది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.